అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు కోరిన కోరికలు వెంటనే క్షణాల్లో తీరిపోవాలంటే ఈ మంత్రం Varahi కార్యసిద్ధి మంత్రం అనమాట. చాలా శక్తివంతమైనది, ఎన్నో శక్తులున్న ఈ మంత్రము ఎంతోమంది గట్టెక్కించిన మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎంతోమంది జీవితాలు మెరుగుపరిచిన ఒక Varahi కార్యసిద్ధి మంత్రం అండి ఇది. ఒకసారి మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్ అనేది టర్న్ అయ్యే ఒక Varahi కార్యసిద్ధి మంత్రం అండి ఇది. మీరు ఎలాంటి కార్యం అనేది తలపెట్టినా సరే అందులో ఖచ్చితంగా దిగ్విజయంగా మీరు విజయాన్ని సాధిస్తారనమాట. కొంతమంది కొన్ని కార్యాలు తలపెడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్కి శుభకార్యాలు కానివ్వచ్చు, లేదంటే ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయడం కానీ, లేదా పెళ్ళిళ్ళు అనేది చేయడము, చేపించడము, ఇట్లా ఏదో ఒకటి ఎంత తలపెట్టినా సరే అందులో శుభకార్యం జ దగ్గర దాకా పోయి ఆగిపోవడము, అసలు ఏంటో నేను చేస్తేనే ఇంకా ఏదో జరిగిపోతుంది అని చెప్పి కొంతమంది ఇట్లా భ్రమలో ఉండిపోతారు. కొంతమంది ఏంటి అంటే ఏ పని తలపెట్టినా సరే అందులో అస్సలు మాకు ఫలితమే రావడం లేదు, ఎన్ని కార్యాలు తలపెట్టినా అందులో అస్సలు విజయం రావడం లేదు అని చెప్పి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పుకుంటూ ఉంటారు అనుకుంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీరు Varahi కార్యసిద్ధి మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మంత్రాన్ని చెప్పుకొని మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అందులో ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. విజయం అనేది సాధించే తీరుతారు. జస్ట్ మీరు నమ్మి నమ్మకంతో చెప్తే సరిపోతుంది, ఇక ఏది కూడా మీరు చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఒకే ఒక్కసారి నమ్మకంతో నమ్మి పఠించండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా ముందు అసలు ఆ మంత్రం ఏంటి, Varahi కార్యసిద్ధి మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈవిడతో తెలుసుకుందామా. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే రాసుకుని రాసుకోండి, మీ ఇష్టం అనమాట. ఏం చేసినా సరే ప్రతిరోజు గుర్తు పెట్టుకొని మరి మర్చిపోకుండా కంటిన్యూగా ప్రయత్నించండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయై ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. చూశారు కదండి, ఇది ఈ మంత్రము. ఈ కార్యసిద్ధి Varahi మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీకు తీరని కోరికలు తీరలేదని, కొన్ని పనులు జరగలేదు అని అనుకుంటున్న పనులైనా సరే ఈ మంత్రం ద్వారా ఖచ్చితంగా అయితే సాధ్యమవుతాయన్నమాట. వెంటనే సత్వర ఫలితాల కోసం దీన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఇది ఏ సమయంలో చెప్పుకోవాలంటే హోరా సమయాలు ఉంటాయి కదండి, అలాంటి సమయంలో చెప్పుకోండి. లేదు అంటే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య, అష్టమి, పంచమి తిథుల్లో అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇలా అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పాటిస్తే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది.
మరి చెప్పుకోలేము, రాసుకోవచ్చు అంటే డెఫినెట్గా కూడా రాసుకోవచ్చండి. ఎందుకంటే రాస్తూ ఉండడం వల్ల అది ఆటోమేటిక్గా మనకు నోటికైతే వచ్చేస్తుంది అనమాట. చెప్పుకుంటూ రాసుకుంటూ కూడా ఉండొచ్చు. అమ్మవారి ఫోటో అనేది ఇంట్లో ఉన్నా లేకపోయినా సరే మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మంత్రాన్ని అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. కొంతమంది మా ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇవ్వడం లేదండి, మేము ఏం చేయాలి అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఒక దీపంలో అమ్మవారి రూపాన్ని అయితే చూసుకుంటూ మీరు అమ్మవారిని అయితే పూజించవచ్చు అనమాట. ఇలా జస్ట్ అమ్మవారిని మనం మనసులో తలుచుకుంటే సరిపోతుందండి. అమ్మవారు వెంటనే మన ముందు ప్రత్యక్షం అయిపోతారు. ఫోటో ఉన్నా కానీ కొంతమంది భక్తి శ్రద్ధలతో పూజించరు అనమాట. కాబట్టి ఫోటోనే ఉండాల్సిన అవసరం లేదు. అమ్మవారి మీద భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి మనకి. అప్పుడే మనం ఏం చేసినా సరే సాధించగలం అన్నమాట. కాబట్టి నమ్మకంతో అమ్మవారిని పిలిచి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చేసే మీరు తలపెట్టే ప్రతి కార్యంలో కూడా విజయాన్ని అయితే సాధించే తీరుతారనమాట. ఏం జరిగినా సరే అమ్మవారు మీతోనే, మీతో పాటుగానే ఉంటారు. అవును, నమ్మి నమ్మకంతో ఒకసారి చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.